మనం ప్రణతి పెళ్ళికి ఒప్పుకోవడం లేదని తను మనకెవరికి తెలియకుండా ప్రణతికి పెళ్లి చేస్తుందేమో అని కంగారుగా ఉందిరా. ప్రణతికి కానీ వాడికిచ్చి అవని పెళ్లి చేసేస్తే మాత్రం అస్సలు బాగుండదు. అప్పుడు నేను ఉన్నా ఒకటే లేకపోయినా ఒకటే. అవని ఎంతకైనా తెగిస్తుందని నాకు అనిపిస్తుందిరా అని చెప్పేసి చాలా బాధపడుతూ ఉంటుంది పార్వతి. అదే కానీ జరిగితే నేను చచ్చిపోవడమే, అంతకుమించి ఇంకేం లేదు అని పార్వతి అనేసరికి అలా అనకమ్మా అని అక్షయ్ అంటూ ఉంటాడు. ఇక ప్రణతి అయితే మనం ఇక్కడ ఉండి వీళ్ళకి సమస్య అయ్యే కన్నా మనం దూరంగా వెళ్ళిపోయి పెళ్లి చేసుకుంటే మంచిది, మనం ఇక్కడ ఉంటే వీళ్ళకి ఎప్పటికైనా సమస్య అవుతాం అని చెప్పేసి ప్రణతి అయితే భరత్తో అంటూ ఉంటుంది. ఇక భరత్ అయితే ఏం మాట్లాడకుండా ఓకే ఓకే అన్నట్లుగా షాక్ అయ్యి అలా చూస్తూ ఉండిపోతూ ఉంటాడు. ఇక అవని అయితే అందరికీ భోజనం వడ్డిస్తూ ఉంటుంది. అలా అవని అందరికీ భోజనం వడ్డిస్తూ ఉండగా భరత్ అయితే చాలా భయపడుతూ ఉంటాడు వాళ్ళ అక్కని చూస్తూ. ఇక ప్రణతి అయితే అవనిని చూస్తూ ఇదే లాస్ట్ రోజు వదిన మేము ఇంట్లో ఉండడం, ఇక నుంచి మీతో ఉండే అదృష్టం మాకు లేదు అని అవని అంటూ ప్రణతి అనుకుంటూ ఉంటుంది. ఏంటి ప్రణతి నన్ను అలా చూస్తున్నావు అని అనేసరికి ఏం లేదు వదిన అని చెప్పేసి ప్రణతి అనేస్తూ ఉంటుంది. ఇక వీళ్ళు బ్యా బ్యాగ్ సర్దుకుని పద వెళ్దాం అని చెప్పేసి భరత్ అయితే ఆ ప్రణతి అంటూ ఉంటుంది. అలా వాళ్ళిద్దరూ కలిసి వెళ్తూ ఉంటారు. ఇక భరత్ ప్రణతి వాళ్ళిద్దరూ కలిసి బయటికి వెళ్తూ ఇంట్లో నుంచి అయితే వెళ్ళిపోవాలనే నిర్ణయం తీసుకుని వెళ్ళిపోతూ ఉంటారు. ఇక అవని అయితే వాళ్ళకి పెళ్లి చేద్దామని పార్వతి వాళ్ళతో అయితే పోరాటం చేస్తూ ఉంటుంది. ఇక వీళ్ళైతే ఇంట్లో నుంచి వెళ్ళిపోతూ ఉంటారు.